హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి కనీసం ఒక 2000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ప్రజెంట్ ఈ వీడియోలో వచ్చేసి మనము దగ్గర దగ్గర ఒక 18th spray అయిపోయింది మనది, 19th స్ప్రేలోకి వెళ్తూ ఉన్నాము. ప్రజెంట్ ఏదైతే ఉందో లాస్ట్ వీక్లో ఏ మందులు స్ప్రే చేసాము, దానితో పాటు లాస్ట్ వీక్లో మనకు తుఫాన్ ఎఫెక్ట్ ఉండే, ఆ తుఫాన్ ఎఫెక్ట్కి మిరప పంటలు ఏమైనా ఖరాబ్ అయినాయా, అవుతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెక్స్ట్ ఏదైతే ఉందో సెకండ్ స్టెప్ కాప్ సెట్టింగ్. ఇప్పుడు ఎలాగో కొనల వరకు కాప్ సెట్టింగ్ అనేది జరిగిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఒక కొమ్మ చూపిస్తాను మీకు, సింపుల్గా మీకు ఒక శాంపిల్ చూపిస్తాను అంతే. ఒకసారి కాప్ చూడండి, పై కొనల వరకు కాప్ సెట్ అయిపోయింది. ఇలా కాప్ సెట్ అయిన దానికి మనము ఇంకో స్టెప్ కాప్ తీసుకురావాలి, కాప్ తీసుకొచ్చి మనము కాప్ సెట్ చేయాలి. ఇది కొనల వరకు ఏదైతే ఉందో ఎడ చూసినా కూడా కొనల వరకు కాప్ సెట్ అయి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఇమ్మీడియట్గా ఏదో లేత తోటకు వచ్చినట్టు గ్రోత్ వచ్చి ఇమ్మీడియట్గా పూత వచ్చి కాప్ సెట్ అవ్వాలంటే అంత ఈజీగా జరగదు. కంపల్సరీగా దానికి ఒక పర్టికులర్ ఒక ప్రాసెస్లో వెళ్ళాలి. ఆ ప్రాసెస్ ఏంటి అనే దాని గురించి మాట్లాడబోయే ముందు ప్రజెంట్ మనము లాస్ట్ ఏ మందులు స్ప్రే చేసాము, ఆ మందులకు గాను మనకు వస్తున్నటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది, రిజల్ట్ ఎలా ఉంది అనే దాని గురించి క్లియర్గా వీడియోలో మాట్లాడదాం. మనం లాస్ట్ వీక్ ఏదైతే ఉందో మిరప పంటలో అప్పటికే కాప్ సెట్ అయిపోయింది, ఒక కాప్ సెట్ అయిపోయింది, కింద పండు పండుతూ ఉంది, ఆ పండు తెంపియాలి. పైన ఎలాగో మీరు చూసారు కదా, ఇంత పిచ్చి కాపు సెట్ అయి ఉంది. ఈ కాప్ అనేది మనకి సెకండ్ కాప్ కిందకి వెళ్ళిపోద్ది, మనం ఇంకొక కాప్ సెట్ చేస్తే సరిపోతుంది దాదాపు. సో దీనికి గాను మనము లాస్ట్ వీక్లో వచ్చేసి సెకండ్ స్టెప్ క్రాప్ సెట్టింగ్ కోసము, నల్లి కంట్రోల్ కోసము, పై ముడత కింది ముడత ఈ రెండు కంట్రోల్ అవ్వాలి అని చెప్పేసి మనము క్లియర్ కట్గా ఈ డిఫెండరు అండ్ ఆర్బిటారు స్ప్రే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనము ఒక ఎకరాకి ఇదొక పావు లీటరు అండ్ ఇదొక పావు లీటర్ స్ప్రే చేసుకున్నాము. ఇది వచ్చేసి మనకు మిరప పంటలో పై ముడత కింది ముడత ఎక్సలెంట్ ఎర్రనల్లిని కంట్రోల్లో పెడుతుంది. ఇది వచ్చేసి బ్రహ్మాండమైన పూతను తీసుకొస్తుంది, మంచి గ్రోత్ని తీసుకొస్తుంది. ఇదని చెప్పేసి మనము ఆ వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. దాని ప్రకారము ఏదైతే ఉందో ఆల్రెడీ కొనల వరకు కాపు సెట్ అయి ఉంది మిరప తోటలో. ఆ సెట్ అయి ఉన్న దాని మీద ఎంత గ్రోత్ వచ్చింది, ఎంత పూత వస్తూ ఉంది, నెక్స్ట్ ఫర్దర్గా ఎలాంటి డోసులు స్ప్రే చేస్తే మనకు కాపు సెట్ అవుద్ది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ఒకసారి దానికంటే ముందు చూపిస్తాను నేను. అందరికేమో దాదాపు చాలా ఏరియాస్లో ఈ నల్లి నల్లతామర ఎఫెక్ట్ వలన కొనలు మాడిపోతూ ఉన్నాయి, తోటలు ఎర్రగా అయిపోతూ ఉన్నాయి, గజ్జి ముడత వస్తూ ఉంది. బట్ నేను ఏదైతే డోస్ టు డోస్ స్ప్రే చేస్తూ ఉన్నానో ఆ డోస్లకి మన మిరప పంటలో ఏమాత్రం నల్లి లేదు, నల్ల తామర లేదు, అట్ the same time ఎక్కడా ముడత లేదు. ఇది నేను క్లారిటీగా చూపిస్తాను మీకు. చూపించిన తర్వాత నెక్స్ట్ ఏం స్ప్రే చేయాలి, దీని రిజల్ట్ ఏంటనేది క్లారిటీగా మాట్లాడదాం. ఒక్కసారి కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనము లాస్ట్ వీక్లో ఏదైతే స్ప్రే చేసామో చూసారు కదా, గ్రోత్ ఎలా వస్తూ ఉందో. డిఫెండర్ స్ప్రే చేసాం మనము. డిఫెండరు స్ప్రే చేసిన దానికి మనకి ఇప్పుడు వారం అవుతా ఉంది. మీకు కొత్త చిగురు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇగో కొత్తగా వస్తూ ఉంది ఇది. ఇది ఎందుకు వస్తూ ఉంది? ఆల్రెడీ దీనికి కొనల వరకు కాపు సెట్ అయి ఉంది కనుక నెక్స్ట్ ఈ చెట్టు అనేది పెరగదు. ఇంకా మహా అయితే ఇగో ఇలా కొస్సకు గ్రోత్ అనేది రావచ్చు, కానీ ఇగో ఇలాంటి కొమ్మలు రావాలి మనకి. ఈ కొమ్మ అనేది మనకి నెక్స్ట్ ఒక 2-3 డేస్ డోస్ స్ప్రే చేసేలోపు మనకి ఇంత పెద్దగా అయిపోయి గుబూరుగా బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్ది. దీనికి ఎంత కాపు సెట్ అవుద్ది అంటే కనీసం ఒక పావు కేజీ కాపు సెట్ అవుద్ది. అలా చేను మొత్తం కనుక వచ్చినట్లయితే చాలా బ్రహ్మాండమైన గ్రోత్, అలాగే చాలా చక్కటి కాపు సెట్ అవ్వడానికి ఒక 8-10 క్వింటాల కాపు సెట్ అవుతుందని నేను చెప్తూనే ఉన్నాను కదా. ఒకసారి మీరు చూడండి. ఇగో ఇది వచ్చేసి కొమ్మ, ఇది కొత్తగా వస్తూ ఉంది. ఇది వచ్చేసి కొమ్మ కొత్తగా వస్తూ ఉంది. ఇది వచ్చేసి మనకి కాండం నుంచి వస్తూ ఉంది, కింది నుంచి రావడం కాదు, ఒక చెట్టు కాండం నుంచి వస్తూ ఉంది. మీరు కొనల వరకు కాపు సెట్ అయింది, ప్లస్ ఇగో ఈ గ్రోతింగ్ అనేది వస్తూ ఉంది. నేను మీకు పర్టికులర్గా నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా చూపిస్తాను ఆ గ్రోత్ అనేది మనం డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత వస్తున్నటువంటి గ్రోత్. అలాగే ఇమ్మీడియట్గా వెనక చూసుకోవచ్చు, పూత ఎమ్మటే వస్తూనే ఉంది, గ్రోత్ అండ్ పూత. అది ఇంత కాపు సెట్ అయిపోయినా ముదిరిపోయిన తోటకు కూడా. అదే ఒకవేళ దీనికి కాపు తక్కువ ఉందనుకోండి, ఒకవేళ లేత తోట అనుకోండి, ఇంకా మీకు ఎక్కువ గ్రోత్ అలాగే ఎక్కువ పూత అనేది కనిపిస్తుంది. దీనికి ఇంత కాపు సెట్ అయిపోయిన తర్వాత మీకు ఇమ్మీడియట్గా అంతగా కనపడాలంటే కనపడదు, ఎందుకంటే కాపు సెట్ అయి ఉంది కనుక. ఒకసారి చూడండి, గ్రోత్, పూత, నల్లి ఎఫెక్ట్ కూడా లేదు, ఉన్న నల్లి ఎఫెక్ట్ని కూడా కంట్రోల్లో పెట్టేసింది. ఒకసారి చూడండి, ఫ్లవరింగ్ కూడా వస్తూ ఉంది కంప్లీట్గా. ఒకసారి చూడొచ్చు, పూత కనిపిస్తూ ఉంది, గ్రోత్ వెనకాల పూత. ఇది చూడండి ఒకసారి పూత మీరు క్లియర్గా గమనించవచ్చు. ఇది చూడండి ఒకసారి కొమ్మ ఇక్కడ వరకు కాపు సెట్ అయి ఉంది, వెనకాల పూత కనిపిస్తూనే ఉంది, గ్రోత్ అండ్ పూత, కింద కాయ పండుతూ ఉంది. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ డోస్ స్ప్రే చేసిన తర్వాత కాప్ అనేది తెంపిస్తా ఉన్నాము. తెంపించిన తర్వాత ఎలా కాప్ సెట్ చేసుకోవాలి అనేది కంపల్సరీగా మీకు ఒక 4 డోసులు సెట్ చేస్తాను. ఆ 4 డోసులు కనుక మీరు ప్రాపర్గా స్ప్రే చేసుకోగలిగితే కంపల్సరీగా ఒక 8-10 క్వింటాల కాపు అయితే సెట్ అవుద్ది, అందులో డౌటే లేదు. ఇది అసలు ఇందులో నడవడానికి లేదు. ఒకసారి చూడండి, గుత్తులు గుత్తులుగా ఎలా కాయలు కాసాయో పై కొనల వరకు. అలాగే మీరు చూడొచ్చు పూత అండ్ గ్రోత్ చూడండి, అదంతా గ్రోతే కనిపిస్తుందంతా గ్రోతే అదంతా. అంటే నేను అక్కడ వరకు వెళ్ళి చూపెట్టలేను, ఒకసారి క్లియర్గా చూడండి, ఇదంతా గ్రోత్.
అలాగే తోట ఎంత నీట్గా గ్రీనిష్గా ఉంది చూడండి. ఎక్కడ కొనలు మాడిపోవడం కానీ నల్లి ఎఫెక్ట్ కానీ ఎక్కడా లేదు. సో ఇది ఇలా తీసుకురావడానికి మనము లాస్ట్ డోస్ వచ్చేసి డిఫెండరు అండ్ ఆర్బిటారు స్ప్రే చేసాము. స్ప్రే చేసిన దానికి గాను మనకు వస్తున్నటువంటి రిజల్ట్ ఇది. ఓ నడవనికి రావట్లేదు. సో ఆ తర్వాత వచ్చేసి ఇది కాప్ సెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో డోస్ ఏదైతే ఉందో ఈ డోస్ స్ప్రే చేసి నెక్స్ట్ స్ప్రే చేస్తూ ఉన్నాము ఒక డోసు, దాని గురించి కూడా క్లియర్గా మాట్లాడదాం. చూడండి ఒకసారి పూత, ఒక్క నిమిషం అండి, ఒకసారి బ్యాక్ వెళ్తాను, మనం టాపిక్లోకి వెళ్దాము. నడవనికి కూడా రావట్లేదు. ఒకసారి కాయలు చూడండి ఒకసారి, ఇంత కొనల వరకు కాయలు కాసింది. సో ఈ కొనల వరకు కాయలు కాసిన దాన్ని ప్రజెంట్ ఈ కొనల వరకు కాయలు కాసింది. ఈ కొనల వరకు కాయలు కాసిన దాన్ని మనము ఇంకో స్టెప్ ఇప్పుడు మనం చేయాల్సిందల్లా సింపుల్ ఏం లేదు. ఆల్రెడీ ఎంత కాపు సెట్ అవ్వాలో అంత కాపు సెట్ అయింది. నెక్స్ట్ ఒక్క కాపు సెట్టింగ్ అనేది చేసుకుంటే పర్ఫెక్ట్గా మనం అనుకున్న 30 క్వింటాల్ అనేది ఈజీగా వస్తుంది. ఈజీగా, అంతకంటే ఎక్కువ తీసే వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే దీనికి ఎక్కువనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, 35+. అయితే ఇది డిఫెండర్కి వస్తున్నటువంటి రిజల్ట్. ప్రజెంట్ గ్రోతింగ్ పై ముడత కింది ముడత లేదు. ఎర్రనల్లి అయితే సమస్య అసలే లేదు మిరప పంటలో. ఎర్రనల్లి క్లీన్ అయిపోయింది, దాంతోపాటు పై ముడత కింది ముడత లేదు, గ్రోతింగ్ వస్తూ ఉంది, దాంతోపాటు పూత కనిపిస్తూ ఉంది. అది కూడా ఈ కొనల వరకు కాపు సెట్ అయి ఉంది కనుక కొంచెం తక్కువ కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఈ డోస్ అయిపోయిన తర్వాత కాపు తెంపిస్తూ ఉన్నాము. తెంపించిన తర్వాత మళ్ళీ ఒక 4 డోసెస్ చెప్తాను. ఆ 4 డోసెస్ స్ప్రే చేస్తే కనుక 100కి 100% బ్రహ్మాండమైన కాపు సెట్ అవడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ డోస్ వచ్చేసి దీనికి ఈ వస్తున్నటువంటి పూత ఎక్కడ ఆగకూడదు, వస్తున్నటువంటి గ్రోత్ ఎక్కడ ఆగకూడదు. ఈ రెండు ఆగినాయి అనుకోండి మళ్ళీ మనకి ఫర్దర్గా గ్రోత్ రావాలంటే ఇమ్మీడియట్గా రాదు. అందుకని చెప్పేసి ఇది కంటిన్యూ జరుగుతూనే ఉండాలి. ఇది గ్రోత్ అండ్ పూత కంటిన్యూ అయిపోతున్న తర్వాత నెక్స్ట్ మనం ఏమైనా ఉంటే కాపు తెంపించి ఆ తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ కాపు సెట్టింగ్కి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ దీంట్లో మనకి పండాకు తెగులు సమస్య లేదు. ఆల్రెడీ అంతకుముందు నేను మన మందులు స్ప్రే చేశాము, లూనా అనేది. అంతకుముందు గ్రాసియా హనాబీ స్ప్రే చేశాము, ఎందుకు నల్లి నల్ల తామర ఉందని. ఆ తర్వాత లాస్ట్ వీక్ ఏదైతే ఉందో మనము డిఫెండరు ఆర్బిటారు స్ప్రే చేశాము. ఏదైతే ఉందో క్లియర్ కట్గా మీరు బుడ్లు కూడా చూడొచ్చు ఇది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ డోస్ ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము, 19వ డోసు. ఇప్పుడు 19వ డోసుగా వచ్చేసి లాస్ట్ ఏదైతే ఉందో అంతకుముందు 2 డేస్ బ్యాక్ వచ్చిన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఆ మిరప పంట చూసే ఉంటారు మీరు. ఆ వీడియోలో కూడా క్లియర్గా డిఫెండర్ తర్వాత వారధి స్ప్రే చేసాము. ఇక్కడ కూడా ఇదే తోటకి ఇప్పుడు వారధి స్ప్రే చేస్తూ ఉన్నాము. కావాలంటే మీరు దీనికి ఇంకా అడిషనల్గా పూత రావాలి అని చెప్పేసి అంటే మాత్రం ఒక్కసారి మీరు బోరాన్ కలిపితే కలుపుకోండి, లేదా దీనికి న్యూట్రియన్స్ కలిపితే కలుపుకోండి. సో ఇది వచ్చేసి మనకు మేజర్గా ఈ వస్తున్నటువంటి గ్రోత్ని కంటిన్యూ చేసుకోవాలి, వస్తున్నటువంటి పూతని ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కనుక నేను ఈ డోస్ వచ్చేసి ఇది స్ప్రే చేస్తూ ఉన్నాను ప్రజెంట్. ఎందుకు అంటే ఇప్పుడు నల్లి లేదు, నల్ల తామర లేదు, ఈ రెండు ఉంటే దీనికి సంబంధించిన మందులు స్ప్రే చేస్తాము. నా దాంట్లో లేదు. ఎవరికైనా నల్లి నల్ల తామర ఎఫెక్ట్ ఉంటే ఫస్ట్ గ్రాసియా హనాబీ స్ప్రే చేసుకొని ఆ తర్వాత డిఫెండర్ స్ప్రే చేయండి అని చెప్పేసి నేను చెప్తూనే ఉన్నాను వీడియోలో. ఎవరికైనా పండాకు సమస్య ఉంటే, లేదంటే బూడిద తెగులు సమస్య ఉంటే, లేదనంటే కాయమచ్చ సమస్య ఉంటే బేర్వాలది ఎసర్బో స్ప్రే చేయమని చెప్తూనే ఉన్నాను. నా దాంట్లో లేదు కనుక నేను స్ప్రే చేయట్లేదు. మీకు ఆ సమస్యలు ఉంటే మీరు స్ప్రే చేసుకోండి కంపల్సరీ. కాయమచ్చ ఉంటే లూనా స్ప్రే చేసుకోండి, లేదంటే ఆర్మచూరా స్ప్రే చేసుకోండి, ఏదో ఒకటి కంపల్సరీ స్ప్రే చేయండి. ఇప్పుడు మీరు గమనిస్తున్నారు కదా, ఎక్కడైనా బూడిద తెగులు కానీ పండాకు తెగులు సమస్య కానీ ఎక్కడ కనిపిస్తూ ఉందా? తోట ఇప్పుడు టైం వచ్చేసి 9:15 అవుతా ఉంది. ఇంత గ్రీనిష్గా ఇంత నీట్గా ఉంది. మొత్తం లాస్ట్ వీక్ డిఫెండర్ స్ప్రే చేసిన దానికి పైన ఆ గాలికి అంతా గ్రోత్ మీకు కనిపిస్తూ ఉంది. అంతా ఆ పైన కనిపించే గ్రోత్ అంతా ఆ డిఫెండర్కి వచ్చినటువంటి గ్రోతే. నేను ఇప్పుడు దీంట్లో మొత్తం తిరిగి చూపించాలంటే చూపించలేను, ఎందుకంటే ఇగో ఇక్కడ నుంచి ఆడ వరకు పోయి వీడియోలో చూపెట్టాలంటేనే నాకు నడవనికి రావట్లేదు కంప్లీట్గా, అంటే చూపించలేము ఇప్పుడు. సో కనుక నేను క్లియర్గా చెప్తా ఉన్నాను, ఇది గ్రోత్ అండ్ ఫ్లవర్ వస్తున్నటువంటిది. సో నెక్స్ట్ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, అందుకని చెప్పేసి నేను వారధి స్ప్రే చేస్తా ఉన్నాను. వారధిలో మనకు వారధి అండ్ హవాయి రెండు బూట్లు ఉంటాయి. పై ముడత కింది ముడత రెండింటిని క్లీన్ చేస్తుంది. ఎర్రనల్లి ఉన్న ఎర్రనల్లి పోద్ది లైట్గా, దాంతోపాటు చక్కటి గ్రోత్ వస్తుంది, ఎక్సలెంట్ పూత వస్తుంది. ఈ టైంలో ఇవి మాత్రమే పనిచేస్తాయి. లేదు నేనేమన్నా టెక్నికల్ స్ప్రే చేస్తానంటే నల్లి నల్ల తామర ఉంటే టెక్నికల్ స్ప్రే చేయండి. ఆర్గానిక్సే ఇప్పుడు ప్రాపర్గా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. లేదు మీరు ఎలాంటి చిన్న చిన్న టెక్నికల్స్ కానీ లేదంటే ఆ ఇసాబియన్ లాంటివి అవి ఇవి తెచ్చి స్ప్రే చేస్తే మీకు ఏం రాదు, అది పనిచేయదు, అసలు మీకు దాని రిజల్ట్ కూడా మీకు కనిపించదు. కనుక కంపల్సరీగా నెక్స్ట్ డోస్ ఇది స్ప్రే చేసుకోండి. చాలా చక్కటి బ్రహ్మాండమైన గ్రోత్ అండ్ కాప్ సెట్టింగ్ అయితే అయ్యిద్ది. సో అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ 19వ డోస్గా వచ్చేసి ఇది స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత ఖచ్చితంగా ఈ కాప్ తెంపియాలి, ఇక తప్పదు. ఎందుకు అని అంటే కొనల వరకు ఇక్కడ వరకు కాప్ సెట్ అయిపోయిన తర్వాత ఇగో ఇది కొన ఇక్కడ వరకు కాప్ సెట్ అయిపోయింది, ఇరిగిపోయింది. ఇది ఇందాక చూపించినప్పుడు చూడండి, దీనికి ఇంత పూత ఉంది, ఇగో పిందెలు ఉన్నాయి, కొస్స ఇగో ఇక్కడ వరకు పిందెలే ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో నాకు ఇప్పుడు ఇంకా హయ్యర్ సైడ్ గ్రోత్ రావాలంటే ఇమ్మీడియట్గా రాదు. ఖచ్చితంగా కింద కాయ అనేది కొంచెం తెగాలి. ఇది తెంపితేనే మనము చెట్టు కొంచెం ఫ్రీ అవుద్ది, అంటే దాని బరువు దానికి ఉంది. దానికి సర్టైన్ ఒక కేజీ, కేజీన్నర, కొన్ని చెట్లకు 2 కేజీల దాకా కాయ బరువు ఉంది. కనుక అందులో కనీసం మనము ఒక 40% కనుక తగ్గించినట్లయితే, పండుకాయ మొత్తం తెంపించినట్లయితే చెట్టు కొంచెం ఫ్రీ అవుద్ది. ఆ టైంలో మనకు ఇందాక చూపించాను కదా, ఇగో ఇక్కడ ఈ గ్రోత్ వస్తూ ఉంది చూసారా. ఇలాంటి గ్రోత్ అనేది మనకు అప్పుడు తోట మొత్తం కనిపిస్తుంది. అప్పుడు ఇది బ్లేజ్ సెగ్మెంటు. అగో అక్కడ వచ్చేసి మనకి ఆ అటు బాగా పైన గ్రోత్ కనిపిస్తూ ఉంది కదా, అది వచ్చేసి మనకు సెమినీస్ 22 మైకో యశస్విని సెగ్మెంటు. అది ఆల్రెడీ కింద పండు మొత్తం పండిపోయింది. ఇటు సైడ్ కంటే అటు సైడ్ పండు ఎక్కువ ఉంది. అది వచ్చేసి మనకి అక్కడ గ్రోత్ ఎక్కువ కనిపిస్తూ ఉంది ఇక్కడికంటే. మనం రెగ్యులర్గా ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాం కనుక నేను ఇక్కడ నుంచో చూపిస్తూ ఉన్నాను. అది వచ్చేసి ఈ సెగ్మెంట్ ఏదైతే ఉందో అవతల సెగ్మెంట్ మొత్తం గ్రోత్ ఎక్కువ కనిపిస్తుంది అక్కడ, ఎందుకంటే కింద పండు పండింది, కాయాల్సిన కాయ కాసింది. సో నెక్స్ట్ కనుక మనము ఈ కాపు తెంపించిన తర్వాత మళ్ళీ సేమ్ డోసెస్ ఒక 3-4 డోసెస్ కనుక రిపీట్ చేయగలిగితే బ్రహ్మాండమైన కాపు సెట్ అయిపోద్ది. అయితే ఇప్పటి వరకు ప్రజెంట్ సెట్ అయిన కాపు వరకు చూసుకున్నట్లయితే దాదాపు మంచి కాపే సెట్ అయిపోయింది. అంటే మనం ఫలానా ఇంత అవుద్దని చెప్పలేం, కానీ ఒక 20 క్వింటాలు ప్లస్ కాపు అయితే బ్రహ్మాండంగా సెట్ అయి ఉంది ఎకరాకి. నెక్స్ట్ వచ్చేసి ఒక 10-12 క్వింటాలు కాపు సెట్ చేసుకోవాలి. నేను ప్లస్ అంటున్నాను, అంటే 20 ప్లస్సే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు. నెక్స్ట్ కంపల్సరీగా 8-10 క్వింటాల కాపు సెట్ చేసుకోవాలి. అది ఎప్పుడు పాసిబుల్ అవుద్ది అనే దాన్ని క్లియర్ కట్గా మాట్లాడదాము. రైతులు కంపల్సరీగా ఈ 4 డోసులు అనేవి మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఈ 4 డోసులు కనుక పడితే ఒక 8 నుంచి 12 క్వింటాల మధ్యలో మీ మిరప పంటలో కాపు 100కి 100% సెట్ అవుద్ది. అది ఎప్పుడు అని అంటే మీరు వన్స్ ఫస్ట్ కాపు తెంపియాలి. ఏది కింద పండు ఏదైతే పండిందో ఆ పండును తెంపియాలి ఫస్ట్. తెంపించిన తర్వాత ఇమ్మీడియట్గా ఒక ఎకరాకి బ్యాగ్ నుంచి బ్యాగున్నర యూరియా వేసుకోండి ఫస్ట్. కావాలంటే అందులో న్యూట్రియన్స్ ఏమైనా కలపండి, ఫర్టిసాల్ కానీ లేదంటే ఇంకా మనం కాంప్లెక్స్లో కలుపుకునే న్యూట్రియన్స్ ఉంటాయి, కలుపుకోండి. ఇవి కలుపుకొని మీరు కనుక ఈ మిరప పంటలో కనుక వేసుకుంటే యూరియా కనీసం బ్యాగ్ నుంచి బ్యాగున్నర వేసినా కూడా ఏం కాదు ఈ ఏజ్లో. ఎందుకంటే మిరప పంట ఆల్రెడీ 70 రోజులు దాటిపోతూ ఉంది, సారీ 70% ముదురు అయిపోయింది. ఇంకా ఉందల్లా ఒక 20, 25, 30% వరకే. అంటే ఆల్మోస్ట్ 4 నెలలు అవుతా ఉంది, 4 నెలలు అయిపోయింది. పంట కాల వ్యవధి ఓన్లీ 6 నెలలే. అంటే మనకి ఇంకా 2 నెలల అవకాశం ఉంది. అందులో ఒక నెల అనేది మనకి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం. ఆ తర్వాత అయినా కూడా అది గొట్టకాయ గింత అవుతుంది అది. అందుకని చెప్పేసి మీరు మిరప పంట ఏదైతే ఉందో ఫస్ట్ కాపు తెంపించిన తర్వాత ఇమ్మీడియట్గా యూరియా వేసుకోండి. యూరియా వేసిన తర్వాత మీరు ఫస్ట్ 4 డోసులు చెప్తాను నేను. 4 డోసులకి మీకు ఒక ఎకరాకు వచ్చేసి 6,000 కంటే మించదు, 6,000. ఆ తర్వాత మీకు ఖర్చు అయ్యేదల్లా ఒక 2 సార్లు యూరియా కట్టలు వేస్తే 2 సార్లు 1.5 1.5 చొప్పున వేసినా కూడా 3 యూరియా కట్టలు, అదొక 1000 రూపాయలు, 900 1000 రూపాయలు ఇంతే మీకు ఖర్చు అయ్యేది. అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ 6 నుంచి 7 వేలు ఖర్చు అవుద్ది. ఫస్ట్ వచ్చేసి మీకు మేజర్గా మనము మిరప పంట తెంపించిన తర్వాత యూరియా వేసుకొని, యూరియా వేసుకున్న తర్వాత కంపల్సరీగా 100కి 100% ఫస్ట్ డిఫెండర్ స్ప్రే చేస్తాము. ఫస్ట్ డోసు ఇక్కడ మీరు 5, 5, 5 రోజులకు స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
మీరు కాపు తెంపించిన తర్వాత యూరియా వేసిన తర్వాత ఒక్కసారి తోటని ఫోటో తీసుకోండి. ఈ 3-4 డోసులు అయిపోయిన తర్వాత మీ మిరప పంటలో కాపు చూసుకోండి. 100కి 100% ఒక 8 నుంచి 12 క్వింటాల కాపు సెట్ అవుతుంది. ఒకటి డిఫెండర్ స్ప్రే చేయడము ఫస్ట్ డోసు. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మీరు ఏదైతే ఉందో వారధి స్ప్రే చేయడము, ఆ తర్వాత సఫారీ. ఈ 3 డోసులు 5 5 5 5 రోజుల వ్యవధిలో ఒక్కొక్క డోసు పడిపోవాలి అంతే. ఇక కంపల్సరీగా దీనికి మీరు కావాలంటే బోరాన్ యాడ్ చేసుకోవచ్చు, న్యూట్రియన్స్ యాడ్ చేసుకోవచ్చు, వేరే ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు మొద్దుబారిపోయిన తోటలకి. సో కంపల్సరీగా ఫస్ట్ డిఫెండరు, ఆ తర్వాత 5 రోజులకు వారధి, ఆ తర్వాత 5 రోజులకు సఫారీ. ఈ 3 రోజులకు 15, 18 రోజులు పట్టుద్ది ఈ 3 డోసులకి. ఆ 15 రోజులకి మీరు ఫస్ట్ స్టార్ట్ చేసే రోజు ఈ 18 రోజులు అయిపోయిన తర్వాత మీ తోట వ్యత్యాసం చూడండి, ఎంత గ్రీనిష్గా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇంతకంటే చాలా బ్రహ్మాండంగా లేత తోట వలె వస్తుంది. మనకు సురేష్ అని చెప్పేసి ఒక రైతు రెగ్యులర్గా మహబూబాబాద్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆయన ఆల్రెడీ ఒకసారి కాపు తెంపించినాడు. ఆ తెంపించిన తర్వాత నాకు డిఫెండర్ స్ప్రే చేసి నాకు 6 డేస్ తర్వాత ఒక ఫోటో పెట్టినాడు నిన్న. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. లేత తోట 70 రోజులకు ఉంటుంది చూసారా, అంత బ్రహ్మాండంగా ఉంది. అతను చెప్పాను నెక్స్ట్ 2 డోస్ ఫాలో అయిపోయిన తర్వాత వచ్చిన పూతకి డెలిగేట్ స్ప్రే చేసుకో అని చెప్పాను. సేమ్ యాజ్ యూజువల్ మనం కూడా ఆల్రెడీ అక్కడ రిజల్ట్ కనిపిస్తూ ఉంది తను స్ప్రే చేసిన దానికి. నెక్స్ట్ మనం అదే ఫాలో కాబోతా ఉన్నాము. ఒకటి డిఫెండరు ఇవ్వాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తోట తెంపించినాం అయిపోయింది, నీళ్ళు కట్టినాము, యూరియా వేసినాము, ఇవాళ డిఫెండరు, ఇంకో 6 రోజులు 5 రోజులకు 6 రోజులకి వారధి, దాని తర్వాత 5-6 రోజులకు సఫారీ. ఈ 3 డోసులు పడగానే ఇగో ఇలా గ్రోత్ వచ్చేస్తుంది. ఫస్ట్ డోస్కి ఇలా గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత 2 డోసులు పడేసరికి అది కాస్త ఇగో ఇలా బుట్టాకారంలోకి ఒక మంచి ఇగో ఈ కొమ్మ టైప్లో వస్తుంది అన్న. సింపుల్గా చెప్పాలంటే ఈ కొమ్మ టైప్లో ఒకటే ఒక కొమ్మ వస్తుంది. ఈ చెట్టు మొత్తానికి నీకు ఒకటి లేదా 2 కొమ్మలు ఇలా బయటికి వస్తాయి. కామన్గా ఇప్పుడు ఈ కొమ్మను చూసుకుంటే ఒక పావు కేజీ నుంచి అర కేజీ కాపు సెట్ అయి ఉంది దీని మీద. తోట మొత్తంలో ఇలా గనక అయినట్లయితే మీకు ఎంత కాపు సెట్ అవుద్ది అంటే కనీసం 8 క్వింటాలు అవుద్ది. సింపుల్గా చెప్పాలంటే ఒక 8 క్వింటాలు కాపు సెట్ అవుద్ది. ఒక చెట్టుకి 2 కొమ్మలు రావచ్చు, ఒక చెట్టుకి ఒకటే రావచ్చు, ఒక దానికి 4 కూడా రావచ్చు. అంటే బరువు తక్కువ ఉంటే అంత గ్రోత్ వస్తుంది, ఆ చెట్టు కాయ ఎక్కువ ఉంటే అంత తక్కువ వస్తుంది సింపుల్గా చెప్పాలంటే. ఇలా కనుక మీరు ఒక కాపు ఈ 4 డోసులు కనుక స్ప్రే చేసుకోగలిగితే ఇంత బ్రహ్మాండమైన కాపు అయితే ఒకటి సెట్ అవుద్ది. ఆ సెట్ అయిన కాపుకి 100కి 100% మీకు ఒక 8 క్వింటాలు వచ్చినా కూడా ఒక లక్ష, 1.5 లక్షల రూపాయలు, అంటే కనీసం ఒక 1,20,000 రూపాయల అదనమైన కాపు మీకు సెట్ అవుద్ది. దానికి గాను మీరు ఖర్చు చేస్తుందల్లా ఒక 6-7 వేల రూపాయలు, హార్డ్లీ 8,000 వేసుకోండి. 8 క్వింటాలకి అంటే కింటాకి ఒక 1000 వేసుకోండి. మీరు ఖర్చు పెట్టేది కింటాకి ఒక 1000. ఆ 1000కి మీకు వచ్చే రిజల్ట్ ఇది. రేట్లు కొంచెం ఫ్లక్చువేషన్స్ అవుతూ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే కొంచెం పెరిగినట్టు అనిపిస్తూ ఉన్నాయి. జనవరిలో ఇంకా కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఒకవేళ పెరిగితే సంతోషం, ఎందుకంటే రైతుకు ఒక రూపాయి వస్తుందంటే దానికంటే ఆనందం ఏది ఉండదు. ఖచ్చితంగా ఈ 4 డోసులు స్ప్రే చేసుకోండి. కాపు తెంపించిన తర్వాత ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కాపు సెట్ అయిపోద్ది, అందులో డౌటే లేదు, 100కి 100%. సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మీరు డిఫెండరు, ఆర్బిటర్ స్ప్రే చేస్తే నల్లి పోద్ది 100%, మంచి గ్రోత్ వస్తుంది, పై ముడత కింది ముడత పోద్ది. ఆ తర్వాత సఫారీ స్ప్రే, వారధి స్ప్రే చేశారనుకోండి, మీకు పై ముడత కింది ముడత పోద్ది, ఆ వచ్చినటువంటి గ్రోత్ని ఇంకా బ్రహ్మాండంగా తీసుకొస్తుంది, బ్రహ్మాండమైన పూత వస్తుంది. ఆ తర్వాత కనుక ఒకసారి సఫారీ బోరాన్ స్ప్రే చేస్తే ఏమవుద్ది? ఆ వచ్చినటువంటి గ్రోత్ మీద చాలా బ్రహ్మాండమైన పూత వస్తుంది. ఆ వచ్చిన పూత మొత్తం కాపుగా మారిపోతూ ఉంటుంది. వాస్తవంగా చెప్పాలి అంటే దీనికి మనం స్ప్రే చేసింది ఏంటి? ఒకసారి అలెక్సా 5G, ఆ తర్వాత ఏది గ్రాసియా, ఆ తర్వాత సఫారీ, ఆ తర్వాత మళ్ళీ డెలిగేటు, ఆ తర్వాత సఫారీ. ఇంతే కదా మనం స్ప్రే చేసింది. దానికే కదా ఇదంతా కాపు సెట్ అయింది. అంతకుముందు ఈ 4 డోసులు నేను సెట్ చేసినప్పుడు ఈ కాపు ఉండేనా? లేదు కదా. ఆ 4 డోసులు స్ప్రే చేసిన తర్వాతనే ఈ కాపు అనేది ఇవాళ మనకి ఇలా కనిపిస్తూ ఉంది. మొత్తం కొనల వరకు కాపు సెట్ అయింది. నెక్స్ట్ సేమ్ కాపు సెట్ అవ్వాలి అంటే 100కి 100% అలా ముందుకెళ్తే ఈ 4 డోసులతోని ఖచ్చితంగా కాపు సెట్ అవుద్ది. గుర్తుపెట్టుకోండి, డిఫెండరు 4 రోజు, 5 రోజులు, 6 రోజుల తర్వాత వారధి, ఆ తర్వాత 5-6 రోజుల తర్వాత సఫారీ, ఆ తర్వాత డెలిగేటు, క్రాప్ మ్యాక్స్ అవసరమైతే. ఇక్కడికి మనకు జనవరి ఎండింగ్ అయిపోద్ది. ఈ 4 డోసులు కనుక మీరు స్ప్రే చేస్తే ఖచ్చితంగా 8-10 క్వింటాల్ కాపు సెట్ అవుద్ది. ఇది మాత్రం 100కి 100% బండ గుర్తుపెట్టుకోండి. ఇలా కనుక చేస్తే 100% వస్తుంది, అది నా హామీ, గ్యారంటీగా ఇదైతే చెప్పగలను. నెక్స్ట్ వీడియోలో, నాకు తెలిసి నెక్స్ట్ మనం వీడియోకి ఇక్కడ వచ్చేసరికి నాకు తెలిసి కాపు సెట్టింగ్ అంటే మనం కాపు తెంపిస్తూ ఉంటాము. అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అప్పుడు స్ప్రే చేయాలా లేదంటే కాపు మొత్తం సెట్ అయిపోయిన తెంపించిన తర్వాత మనము స్ప్రే చేయాలా అనేది అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే వీడియో చేస్తాను. ఇప్పటివరకు అయితే ఇదండి వీడియో. ఈ డోస్లో వచ్చేసి మనం వారధి స్ప్రే చేస్తూ ఉన్నాము. వారధి తర్వాత నెక్స్ట్ కాపు కటింగ్కి వెళ్ళిపోతూ ఉన్నాము. ఆ తర్వాత నేను చెప్పినటువంటి 4 డోసు ఏదైతే ఉన్నాయో ఆ 4 డోసులు స్ప్రే చేసుకొని ఒక కాపు సెట్ చేసుకొని ఆ తర్వాత మనం కూడా లైట్ తీసుకుంటాము. మహా అయితే స్ప్రేయింగ్స్ జనవరి ఎండింగ్ వరకు జరుగుతాయి. ఆ తర్వాత దాదాపు అందరూ లైట్ తీసుకుంటారు. ఏదైనా ఉంటే చిన్న చిన్న ఏమైనా మందులు ఉంటే స్ప్రే చేస్తారు. అంటే కాయమచ్చ రాకుండానో లేదంటే మామూలుగా న్యూట్రియన్స్ లేదంటే చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకుని లైట్ తీసుకుంటారు ఈ సంవత్సరానికి. సో నెక్స్ట్ ఇప్పుడు 19 కనుక నెక్స్ట్ 4 డోసులు 23, 24, మహా అయితే 25 డోసులు. మనం అనుకునేది 25 డోసులు ఒక సంవత్సరానికి, డోస్ టు డోస్ షెడ్యూల్, దాని ప్రకారమే ముందుకెళ్తా ఉన్నాము. సో ఇదండి వీడియో. రేపు వచ్చేసి న్యూ ఇయర్, కొత్త సంవత్సరం 2025లో మనము ఎంటర్ అవ్వబోతా ఉన్నాము. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడికి కంపల్సరీగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Thank you.